ZB9 news కి స్వాగతం. విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు. గురువారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవం పురస్కరించుకొని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ, అదనపు కలెక్టర్ రెవెన్యూ జి శ్యాంప్రసాద్ లాల్ తో కలిసి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని డిసిఈబి కార్యదర్శి వి హనుమంతు, ఏసీజీఈఎం రామ్రెడ్డి, సమగ్ర శిక్ష సమన్వయకర్త పిఎం షేక్, ఉపాధ్యాయ సంఘం నాయకులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ కూడా లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాం. ఈ జ్యోతి ప్రజ్వలన అనంతరం అతిథులకు, ఆహూతులకు, మన ఉపాధ్యాయ బృందానికి స్వాగతం పలుకుతూ ఒక చక్కటి నృత్యాన్ని అందించడం కోసం గాయత్రి మ్యామ్, ఎస్జిటి, ఎంపీపీఎస్, కదంబాపూర్, సుల్తానాబాద్ మండలం నుంచి కూడా విచ్చేశారు. వారు అందుబాటులో ఉండి మన అతిథులు పూలమాలలు వేస్తూ సగౌరవంగా సభక్తితో నమస్కరిస్తూ ఉన్నారు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా ఒక ఉపాధ్యాయ ఒక కూడా సీట్లు సాధించారు. అలాగే కార్పొరేట్ కాలేజెస్లో కూడా మేధా ఫౌండేషన్, సతీష ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా వారు ప్రైవేట్ కాలేజెస్లో కూడా ఉచిత సీట్లు సంపాదిస్తూ ఉన్నారు. సరస్వతి మ్యామ్ గారు, వారిని విద్యాశాఖ పక్షాన మన గౌరవ అతిథులందరూ కూడా అభినందిస్తున్నారు. గారు మన విద్యాశాఖ పక్షాన ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుని ప్రదానం చేస్తున్నారు గౌరవ శాసనసభ్యులు, అలాగే కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు. తర్వాత పి అరుణ గారు, పి అరుణ గారు, BHM grade 2, ZPHS girls, Peddapalli చేయడం జరుగుతుంది. విద్యాశాఖ పక్షాన మన గౌరవ శాసనసభ్యులు రమణారావు గారు, అలాగే మక్కాన్ సింగ్ గారు, కలెక్టర్ కోయ శ్రీహర్ష గారు, అలాగే అడిషనల్ కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్ గారు, అరుణశ్రీ గారు, అలాగే సిహెచ్.
నాన్న తీరనా స్మైల్. అయ్యో.
బ్యాక్ జరగండి అన్న బ్రదర్.
ఇక అంతే తీసేయి. అందరి మీద కూడా కవర్ కావాలి.
సో.